పవన్ కళ్యాణ్ గారి పదవి అంటే ఆయన ఉప ముఖ్యమంత్రి పదవి కానీ మంత్రి పదవి కానీ షర్మిల గారు తీసుకుంటున్నారు అనుకుంటున్నారా? లేదు లేదు. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నా రూలింగ్లో ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు రూలింగ్లో ఉన్నప్పుడు ఆయనకి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఆయనకి ఏమైనా ప్రజలను డైవర్ట్ చేయాలన్నప్పుడు ఈయన వచ్చి దాన్ని ఏదో ఒకటి అక్కడ మాట్లాడి ఆ ప్రజల్ని వేరే రకంగా చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకంగా రాకుండా ఉండేదానికి ఈయన ప్రయత్నం చేసేవాళ్ళు. అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన జగన్ గారినే తిడతా ఉండేవాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి విమర్శ చేసేవాళ్ళు కాదు పవన్ కళ్యాణ్ గారు. అలా రాజకీయంగా డెవలప్ చేసుకొని డెవలప్ చేసుకొని ఆయనతో అలయన్స్ పెట్టుకొని ఎంతో కష్టపడి ఇప్పుడు ఉప మంత్రి ఉప ముఖ్యమంత్రి ఒక మంత్రి మంచి స్టేజ్కి వచ్చాడు ఆయన. ఇప్పుడు షర్మిల గారు కూడా సేమ్ అదే పోస్ట్ తీసుకున్నారు. ఏం పోస్ట్ అంటే ఆయన జగన్ గారు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఓడిపోయి ఇంటికాడ ఉన్నా కూడా ఆయన్నే విమర్శించాలి, ఆయన ఢిల్లీకి పోతే నువ్వు అక్కడ పోయి ఏం చేస్తావు, లేకుంటే ఇంకోటి ఏం చేస్తావు అని చెప్పని జగన్ గారినే విమర్శిస్తున్నారు. కానీ ఎక్కువ చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం లేదు. ఇది మంచి పోస్టేను. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ పోస్ట్ తీసుకొని డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి ఉప ఉప ముఖ్యమంత్రిగా తయారైనాడు, బాగా మంచి పొజిషన్కి వచ్చాడు. ఇప్పుడు షర్మిల గారు కూడా సేమ్ అదే రూట్లో ఉండి చంద్రబాబు నాయుడు ఎలా స్క్రిప్ట్ రాసిస్తాడో అలాగే మాట్లాడి, చంద్రబాబు నాయుడికి ఏమైనా ఇబ్బంది వచ్చింది డైవర్ట్ చేయాలనుకున్నప్పుడు వచ్చి ఏదో ఒకటి వేరే విషయాలు మాట్లాడి దాన్ని డైవర్ట్ చేయడం, తర్వాత వచ్చి జగన్ గారిని విమర్శించడం, ఆయన ఆయన ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన విమర్శిస్తూ ఉండడం, ఇలా చేయడం వల్ల ఆమె కాంగ్రెస్లో బాగా డెవలప్ అయ్యి ఒకవేళ వేరే స్టేట్ నుండి కూడా ఒకవేళ ఎంపీ పదవి ఆమెకి ఇచ్చి నామినేషన్ పదవి ఆమె ఇచ్చు, లేదంటే కాంగ్రెస్లో కూడా మంచి పదవి ఇచ్చు, లేదంటే తెలంగాణలో కూడా ఏదన్నా మంచిది తీసుకోవచ్చు. ఇక్కడ ఏపీలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ కాంగ్రెస్ అంత డెవలప్ కాకపోయినప్పటికీ ఈ పోస్ట్ మాత్రం మంచి పోస్ట్ ఇది. ఎవరు ఎవరు దాన్ని ఆ రోల్ పోషించినా మీడియా అంతా బాగా ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి చేతిలో మీడియా ఉంది కాబట్టి ఎవరైతే జగన్ను విమర్శిస్తారో అప్పుడు వాళ్ళ మీడియా బాగా వాళ్ళని ప్రొజెక్ట్ చేస్తుంది. ఆ రకంగా వాళ్ళు పాపులర్ అవ్వచ్చు. తర్వాత వాళ్ళు జ జగన్ గారిని బాగా పోరాడుతున్నారు అని అంటే ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు గారితో కూడా అలయన్స్ పెట్టుకొని ఒకవేళ బీజేపీ వెళ్ళిపోతే వీళ్ళతో అలయన్స్ పెట్టుకొని ఈయన కూడా మంత్రి అవ్వచ్చు. అలా అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయి. అందుకని ఇది మంచి పదవేను. పవన్ కళ్యాణ్ గారు ఆ పదవి తీసుకొని బాగా క్లిక్ అయినాడు. అలా చంద్రబాబు నాయుడు గారు అనేక పార్టీల్లో ఉండేవాళ్ళని కానీ అనేక మందులు మనుషులు కానీ కలుపుకొని ఆయన ఎలా చేయాలి రాజకీయం అని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తే, జగన్ గారు మాత్రం వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళని ఎటదరవేయాలా, ఆయన ఒక్కటి మాత్రమే అన్నీ చేయాలా, మిగిలిన వాళ్ళు ఎవడు ఏమి చేయకూడదు అని చెప్పని కృషి చేసి వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా తరింపారేసి ఆయన సామాజిక వర్గం వాళ్ళు కూడా తరింపారేసి బాగా చేస్తుంటాడు. అంటే అనుభవం లేను అనుభవం లేకుండా చేయడం వల్ల చంద్రబాబు నాయుడికి ఎంత అనుభవం ఉంది, ప్రతి ఒక్కరిని పిల్లోడిని కూడా పిలిచి చేర్చుకోవాలా, పవన్ కళ్యాణ్ గారిని చేర్చుకోవాలా, అన్ని పార్టీల్లో ఉండే వాళ్ళతో మంచిగా ఉండాలా, మీడియా మొత్తం చేతిలో ఉంది, ఫిల్మ్ మొత్తం చేతిలో ఉంది, ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం, అట్లా అనేక మందిని చేర్చుకొని వాళ్ళని ఎట్లా డెవలప్ చేయాలా, వాళ్ళందరూ డెవలప్ చేసిన తర్వాత ఈయన పార్టీకి ఎలా అండదండలుగా ఉంటారు అని ఆయన ఆలోచిస్తారు. జగన్ మాత్రం అందరిని తరిమేసి మనం మాత్రమే చేయాలని చెప్పని ఆయన ఆలోచించిన దానివల్ల ఆయన దెబ్బతిని ఈ లెవెల్లో పడిపోయారు.